ఎందుకండి
పైన మొక్కలు ఉన్నాయి కదా, మొక్కలకి నీళ్ళు పోస్తా కానీ పైకి పైకి
ఓ బకెట్ తాగండి, పండ్లు తాగుతాను, చిన్న బకెట్ తాగుతాను.
లక్ష్మి, నేను మొక్కలకి నీళ్ళు వేసేసిన తర్వాత మా చిన్నాన్న దగ్గరికి మా మామ దగ్గరికి వెళ్ళొస్తామే.
అండి. మీ చిన్నానంటే మిషన్ కుడతాడా?
ఏ మిషన్ కొడతాడు రామారావు చిన్నాన్న, ఆ చిన్నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను నేను.
వెళ్ళరండి,
మా చిన్నాన్న ఏం చేస్తున్నాడు ఏంటో, మా మామ ఏం చేస్తున్నాడు ఏంటో
చూసిరండి.
చూసి వస్తాను నేను వెళ్ళి. ఈలాగా నువ్వు ఇంటికాడ పని అయిపోయింది కదా, మీ నాన్న ఇంటికి వెళ్ళి
సరేనండి.
అక్కడ బట్టలు గట్ట ఉతికినా అన్నావు కదా పొద్దున్న, బట్టలు మడతేసేసి అక్కడ ఏమైనా అంట్లు ఉంటే అంట్లు తోమేసేసి
అలాగేనండి.
వాకల్లో ఇల్లు గుమ్మాలో తుడిసేసి రా. ఇది నేను అక్కడికి వెళ్తానే.
సరేనండి. అలాగేనండి.
ఈరోజు మా చిన్నాన్నని అలాగే మా నాన్నమ్మని మీకైతే చూపిస్తామండి. చూడండి, మా చిన్నాన్న అయితే మిషన్ అయితే కుడతాడండి. మా చిన్నాన్న వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి లింగకుంట రామారావు అండి. మిషన్ అయితే కుడతాడండి. మిషన్ అయితే చాలా బాగా కుడతాడండి. ఈరోజు అయితే మా చిన్నాన్న అయితే మీకైతే పరిచయం చేస్తానండి. చూడండి, మా చిన్నాన్న ఏం చేస్తున్నాడు ఏంటో. మొక్కలకి నీళ్ళు వర్షం అయితే అయిపోయిందండి. నీళ్ళు వేసిన తర్వాత మా చిన్నాన్న దగ్గరికి అయితే వెళ్తామండి. ఏం చేస్తున్నాడు ఏంటో చూసి వచ్చేస్తామండి. మీకు కూడా మా చిన్నాన్న పరిచయం చేస్తానండి.
ఎక్కడ కొన్నా బట్టలు?
కుట్లు కామరాజు గారు కుట్లు కొన్నాను.
ఎన్ని పనులు తీసేవాటి?
ఏడు బండిలు తీసాను.
మరి ఇప్పుడు దాకా నేను వచ్చేదాకా ఉండొద్దాను అనుకున్నావా?
నువ్వు వచ్చి రాక ఉండద్దామని వండిచ్చాను, ఇవాళ కుట్టిస్తున్నాను.
ఆ, అంటే నేను వచ్చేదాకా ఉండొచ్చు దాసి అంటే నేను కుడితే నచ్చుతుంది.
దశ నచ్చింది మరి అందుకనే నీకోసమైనా ఆగుతూ, చొక్కా అయినా క్రాపీ అయినా లేకపోతే బండి అయినా నీకోసం ఆగుతూ.
ఆ? ఆ. మరి మీ ఆకు
ఇట మొన్న నీకు నువ్వు లేవని పండుగడితే ఏం చేశాను కటింగ్.
కటింగ్ మా పండు కూడా తెప్పించావా? ఇదిగో పండు బాగానే ఉంది.
కటింగ్ కటింగ్ నేనే వేసాను చిన్నాన్న.
ఏదో
బాగానుందా కటింగ్?
బాగానే
కురసగా వేసాను.
చక్కగా ఉంది, బాగానే ఉంది. మరి అంతా బాగానే ఉంది. మరి ఏం కూర రెండు వేల
ఇవాళ సారీ, ఇవాళ సారు మీద లాగింది, సారు ఎట్టాను.
ఇక చారు కన్నా మంచిదే కదా, చారు అన్నింటిలోకి ఆరోగ్యం మంచిది.
సారు సారు చీపుగా మా చెల్లి వచ్చాక ఒక వరం మొక్క అడుగుది.
ఇప్పుడు అరే పండు అన్నీ బాగానే కానీ జత కూడదు.
ఉమ్, ఉమ్.
అది ప్యాంట్ షర్ట్
ప్యాంట్ షర్ట్ కుడతావా? మరి ప్యాంట్ షర్ట్ వేసుకోడు అసలు, లింగి పంచి వేసుకుంటాడు ఎప్పుడు.
ఎప్పుడన్నా మొన్న పెళ్లి చేసావా మీ బామ్మర్దికి?
ఆ, ఆ, చేసాం చేసాం.
చంద్రబాబు పెళ్లి చేసావా? అయాల మన త్వరలో చూపించావా?
ఆ,
మరి అయాల కూడా ఏదో ఒకటి మన గోదలు ఉన్నారు కదా, ఆ పెళ్లి కన్నా ఎప్పుడన్నా వేసుకుంటాడు.
ఉమ్. వేసుకోమంటే ఎలా ప్యాంటు ప్యాంట్ వద్దు అంటున్నాడు.
పెళ్ళి ఎప్పుడు వేసుకోక
నేను నాకు ఎప్పుడు అలవాటు లేదు, అలవాటు లేకుండా నేను ప్యాంట్ ఏమి వేసుకోను, ప్యాంట్ నాకు వద్దు అని అంటున్నాడు.
ఎప్పుడో వేసుకోక ప్యాంటు
అలాగే బుద్ధి అంటే అలాగే అలాగే బుద్ధి కుడదాం.
ఉమ్, వేసుకోవాలి మా ప్యాంట్ వేసుకో అందరితో పాటు, మా అందరితో పాటు.
ఇప్పుడు మన చంద్రబాబు పెళ్లి వీడియో చూసామా?
ఆ, ఆ,
తర్వాత మన లచ్చిగడ్డ పిల్లది మన అదే అలాగే మరి వాళ్ళ కార్యక్రమాలు వేసుకుంటాడు.
ఉమ్.
వచ్చేప్పుడు ఎలాగున్నా కానీ వాళ్ళు తీసేసి వేస్తావు కదా.
నీకు అలవాటు లేని అలవాటు వద్దేక.
వద్దంటే అలవాటు చేసుకోవాలి.
ఆ లింగి ఆ లింగి సొక్క అనక, ఆ లింగి సొక్క అయ్యాను కానీ ప్యాంటు సొక్క అక్కర్లే.
నేను కొడతాను కదా నీకు,
నువ్వు కుట్టినా, నువ్వు ఫ్రీగా కుట్టినా సరే నాకు వద్దు ప్యాంటు సొక్క.
అదే పండు.
వద్దంట ప్యాంట్ వేసుకోడంట, ప్యాంట్ వేసుకోడంట.
ప్యాంట్ వేసుకుని
ఈ బనీళ్ళు షర్ట్లు
బనీళ్ళు
ఆ, లింగి అంతే.
లింగి అలాగే అలాగే కుదురుతుందిరా.
నిక్కర నిక్కర వేసుకునేవాడు అసలా.
నిక్కరే నిక్కరే నిక్కర వాడలేదు, నిక్కరే మాత్రం వేసుకోలేదు,
దారిలో వేసుకుంటాను కానీ నిక్కర వాళ్ళు
ఆహా.
నిక్కర వాడలేదు, నిక్కర వేసుకోలేదు.
నిక్కర వేసుకోడా? మా లింగి పంచ సెట్ సెట్ బనీను, అద్దరు బనీళ్ళు.
లింగి పంచిన షర్టు బనీన్, ఈ కత్తెర బనీన్ అంతేగాని ప్యాంటు
మరి ఇప్పుడు ఏడు బనీళ్ళు కుడుతున్నావు కదా చిన్న, ఏడు బనీళ్ళకి ఎంత అవుతుంది మా మాయకి?
ఏడు ఏడు ఐదులు ముప్పై ఐదు
బనీకి వచ్చి ఎంత?
బనీకి వచ్చి యాభై రూపాయలు.
యాభై రూపాయలేనా కుట్టుకోలు?
బనీనే కదా కత్తెర బనీన్.
ఇరవై రూపాయలకే రా బాబా కుట్టేది.
ఆ, ఉమ్,
ఎవడెత్తాడు? ఇదివరకు మీ తాత ఉన్నప్పుడు కుడతాడు.
ఉమ్.
మీ తాత, నా తాత ఉన్నప్పుడైతే ఐదు రూపాయలు.
<laughs>
అప్పుడైతేనా నేను పండు
నా తాత ఉన్నప్పుడైతే రూపాయి.
ఆ.
అప్పుడు మా తాత ఉన్నప్పుడైతే రూపాయి.
అప్పుడు రూపాయి, ఇప్పుడు ఎంత ఎంత రేటు పెరిగిపోయింది.
అందుకునే బనీకి ఇప్పుడు ఇరవై.
నూనె ప్యాకెట్ వత్తలేదు. ఆ? నూనె ప్యాకెట్ వత్తలేదు.
టిఫిన్ వస్తుందిరా, నేను
నూనె ప్యాకెట్
ఆ, ఆ.
టీ తాగాలంటే ఎంత అంటే నీ కన్సిడర్ చేస్తానులే. మరి ఎక్కడ రేపు పొద్దున్న నువ్వు ఎలాగాను అనుకో, మీ నాన్నకెళ్ళ గుట్టు మాకు ఎలాగంటావుగా. ఇప్పుడు అలా కాదు, అవునా?
ఉమ్. అంతే.
ఇప్పుడు
మరి ఇప్పుడు మా మాయకి ప్యాంట్ షర్ట్ కుట్టిద్దాం అనుకుంటున్నాం. ప్యాంట్ షర్ట్కి ఎంత తీసుకుంటావు చిన్న?
మామూలుగా అందరి రేటే మీకు ఇచ్చిన రేటే ఇమ్మంటున్నాను.
అది మరి మాకైతే ఏదో కుర్రోళ్ళం కాబట్టి ఇచ్చేస్తాం మరి. మరి మా అయ్యగారికి కదా మరి చూడు, చూసి చెప్పు.
అప్పుడు అప్పుడే అప్పుడు కదా కన్సల్టెంట్ చేద్దాంలే, అప్పుడు చేద్దాం, ఇచ్చేటప్పుడు పుచ్చుకునేటప్పుడు అప్పుడు మాట్లాడదాం.
అప్పుడు చేద్దామంటావా? ఆ, ఆ, ఉమ్,
ముందే మాట్లాడితే ఎలాగుంటుంది? అవి మీ వాడికైతే ఎంత తగ్గించాం, మాకైతే నువ్వు అంటే నువ్వు అంటావు కదా.
అప్పుడు ఇచ్చేటప్పుడు
ప్యాంటు చొక్కా తీసుకున్నాక అప్పుడు మాట్లాడుకోవచ్చు.
అప్పుడు అది కన్స్ట్రక్షన్ చేద్దాం. అప్పుడు అప్పుడు ఇచ్చే పర్సంటేజ్ అయితే తగ్గించి కొడదాం.
కుడదామా?
అంతేకాదు ముందు ఎలాగంటే మరి
ఏంది?
రాత్రి చికెన్ తెచ్చింది, దానికి కాంపిటీషన్ పచ్చి పులుసు.
ఆ, ఆ,
ఏది పచ్చి పులుసు తిందామని ఆ చికెన్లోకి.
ఆ, ఆ.
ఇంకేంటి చెప్పు అన్నయ్య.
ఇంకేముంది మరి అయితే?
అదే అందుకనే
ఆంటీకి హాయ్ చెప్పు.
హాయ్ చిన్న చిన్నోడా పెద్దోడా? హలో సలమి. చిన్నోడు పెద్దోడు, చిన్న సుధాకర్.
చొక్కా కుట్టాలంటే ఎంత తీసుకుంటా రామరా?
నిక్కరికి నూట యాభై నాన్న, సొక్కాయికి హాఫ్ హ్యాండ్సా ఫుల్ హ్యాండ్సా?
కుడి చేతులే
పొడుగు చేతులు అయితే రెండు వందల యాభై,
రెండు వందల యాభై.
రెండు వందల యాభై నూట యాభై
అప్పుడు
నాలుగు వందలు అవుతుంది.
రెండు వందల యాభై అని
నూట యాభై నిక్కరికి నూట యాభై, షర్ట్కేమో ఫుల్ హ్యాండ్స్ అంటున్నాడు కదా రెండు వందల యాభై, అంత నాలుగు వందలు అవుతుంది.
నాలుగు వందలు అవుతుంది. ఆ, ఆ, నాలుగు వందలు అవుతుంది. అది ప్యాంట్ అయితే
ప్యాంట్ అయితే ప్యాంట్ షర్ట్ అయితే ఆరు వందలు.
ఆరు వందలు అవుతుంది.
మనోడు కొంత తగ్గిస్తున్నా, కొంత తగ్గిస్తాం,
తగ్గి ఒక వంద తగ్గిస్తావా? ఒక వంద తగ్గించేలా అంటే కుట్టించేద్దాం చెప్పు మరి.
పర్వాలేదు కుట్టి.
కుట్టించిన ప్యాంటు వద్దు కానీ అక్క.
చిన్నప్పటికి ఏడు బండలు ఇచ్చాడు అన్నాడు కదా మాయా, ఎన్ని కుట్టావు ఇప్పటికి?
ఇప్పటికి ఇంకా అయిపోయినాయి, రెండే ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? అయిపోయినాయి, ఐదు అయిపోయినాయా?
ఐదు అయిపోయినాయి. Okay right.
ఈ చొక్కా కాదు కాబట్టి బండి టైపే కాబట్టి సింపుల్గా తెమిలిపోతుంది పని.
అవును బనీన్ కదా. ఓకే చెప్పు నాగినా.
నువ్వు వచ్చేదాకా ఎందుకు ఆపాను, నువ్వు బాగా కుడతావని నీకు ఉండిచ్చాను.
అంతే కదా. మరి మీ వసంతో అడుగు, ఎవరిని అడుగా?
వద్దు రామారావు సో సోలేమని అడిగాను, చిన్నోడిని అడిగాను, పెద్దోడిని అడిగాను.
సోలేమిని చందు చందు పెద్దని అడుగు, వాళ్ళు బాగానే ఉన్నారు.
చిన్న చిన్నోడు పెద్దోడు అందరిని బాగానే అడిగాను. చిన్నోడు చిన్నోడు పెళ్ళికొచ్చాడు, పెద్దోడు పెళ్ళికొచ్చాడు అని చెప్పావు.
జాబ్ చిన్నోడు జాబ్ జాబ్ చేస్తున్నాడు. చిన్నోడు
జాబ్ చేస్తున్నాడు. పెద్దోడు డాక్టర్ చేస్తున్నాడా?
చిన్నోడు చిన్న అదే
చిన్నోడు డాక్టర్ చేసేది, పెద్దోడు అని జాబ్ చేస్తున్నాడా?
ఇంజనీరింగ్.
ఇంజనీర్ జాబ్.
చిన్నోడేమో మెడికల్కి సంబంధించింది, ఇంటికంటే కంప్యూటర్ గట్రా ఇంట్లో సిస్టమ్. ఇక బాగానే ఉంది. కోళ్ళు వస్తారు.
కుర్రోళ్ళు వస్తారు, కుర్రోళ్ళు వచ్చేదాకా కూడా నువ్వు
ఇక అనుకుంటామే.
అలా ఉండి సార్ కోళ్ళు కోళ్ళు వచ్చాక అప్పుడు ఒక ముద్దుగా ముడతారు, ఆ పక్కన కూర్చోవలసింది.
అంటే కోళ్ళు అంటే కోళ్ళు వచ్చాక పొడమ్మనా
మరి అంతే, కోళ్ళు వచ్చాక పుడతారు.
అంటే మీరు కోళ్ళు పెట్టలు వచ్చాయి మన కోళ్ళకి. ఓటు నాకేస్తలేదు.
మరి అంతే, మరి
ఓటు కో
పెత్తనం ఇచ్చాక మరి ఆ పెత్తనం కానీ నీ పెత్తనం అలా కుదురుద్ది అక్కడ.
వాళ్ళు వచ్చే కోళ్ళు వచ్చాయి కదా ఈలోగా మనకి వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాగా?
అబ్బా
మాది షాప్ దేవరపల్లి ఉండేదండి, విజయ్ టైలర్. ఇప్పుడు యాదవ్లో ఉంటున్నామండి. దేవరపల్లి విజయ్ టైలర్ షాప్ అంటే మా సునీల్కి మొత్తం యాదవ్లో మొత్తం బట్టలు మేము కుట్టాము. విజయ్ టైలర్ రోడ్డు పక్కనే బస్ కాంప్లెక్స్ మాకు అక్కడే ఉండేది పెద్ద షాప్ అండి.
అవును, అక్కడ పెట్టావు.
ఇప్పుడు యాదవ్లో ఇంటికాడ చేస్తున్నామండి. మొత్తం మా సునీలు, యాదవ్లో మా అబ్బాయి, మొత్తం అన్నదమ్ములుగా మొత్తం మా బ్రదర్స్, లింగుండ బ్రదర్స్కి మొత్తం అందరు మేము కుడతాం. అయినా అయినా మొత్తం ఏటి జెడ్ ఏదైనా సఫారీ కాడ నుంచి మొత్తం కుడతాం.
అవును, కుట్టు.
మాకు ఒక మంచి దేవుడు ఇచ్చిన ఇది చిన్నప్పటి నుంచి నాకు ఇదే వర్క్ మీద డిఫెండ్ అయ్యాను. అన్నా ఎలాగుండేది విజయ్ టైలర్ దేవరపల్లి షాప్ అంటే కుర్రోళ్ళతో మీడియా.
అవును, బాగానే ఉండేది అప్పుడు.
అప్పుడు నాకు మ్యారేజ్ అవ్వలేదు. కుర్రోళ్ళతో మెయింటైన్ చేసి ఎంత పెద్ద షాప్ అలాంటిది యాదవులు వచ్చి మన ఇంటికాడ హౌస్ కాడ చేసుకుంటున్నాం. చక్కగా ఎవరైనా మా ప్యాంట్ షర్ట్లు ఏంటి ఏదైనా ఏదైనా ఊళ్ళో అయినా రామారావు గారు కుట్టాలి అని నా గురించి ఎక్కువ చూస్తూ ఉంటారు. నేను మన మధ్యన ఊరు వెళ్ళినా ఎక్కడున్నా రామారావు ఎక్కడికి వెళ్ళావు, ఇంకా రాలేదు, నీకోసం బట్టలు దాచాం అంటూ అది ఒక చాలు ఆర్ట్లో గొప్ప ఆర్ట్ ఏదో మనకి దేవుడు ఇచ్చాడు ఉపకారం.
దేవుడు ఇచ్చిన వరం.
మనకి ఎక్కడికైనా దేవుడు మనకి ఆర్ట్ ఇచ్చాడు. ఇప్పుడు కూడా నాకు మా నాన్నగారు అక్కడికి వెళ్తే మరి ఎప్పుడు వస్తావు అని దాసి దాసి ఉండి ఇచ్చాడండి.
దాసి దాసి వండిచ్చాను, ఇవాళ కుట్టిస్తున్నాను.
కుట్టేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాం మరి, మీ అభిమానులు అలా ఉండిపోతారు. ఒక ఒక మిషన్కి ఏంటి, ఒక దేనికైనా ఒక ఒకళ్ళు కుట్టారంటే అభిమానం అలా ఉండిపోతుంది, సూట్ఫుల్ అవుద్ది. పలానాడు కుట్టాలి, అవి కుడితేనే నచ్చుతాయి అనే ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంటుంది. నేను చాలామంది ఇక్కడికి వచ్చానంటే, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానంటే చాలామంది నాగబాబు ఇప్పుడే నువ్వు ఉండగానే ఎంతమంది కుర్రోళ్ళు వచ్చారు, నువ్వు లేక బట్టలు దాచుకున్నారా బాబు, నువ్వు వచ్చారా బాబు అన్నారా వెళ్ళే వాళ్ళు అందరు జనం కుర్రోళ్ళు.
చొక్కా అయినా బనీలైనా నేను ఇక్కడే కుట్టిస్తాను. వచ్చారు అంటున్నారు.
అలాగా మంచిగా ఉండబట్టి చేయబట్టి దేవుడు వరకు కూడా మాకు మా మా అబ్బా
మద్దతు ఏదైనా జోబీసే.
వదిలేస్తున్నా. ఏది ఏది అయ్యలకి మన ఫ్రెండ్స్ ఎవరన్నా బట్టలు తీసుకురమ్మంటే కుడతాం నీట్గా.
యూట్యూబ్లో ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కొంతమంది.
యూట్యూబ్ ఫ్రెండ్స్ మనకి చెప్తున్నాం కదా, యూట్యూబ్ చూసే వాళ్ళు ప్రతి ఫ్రెండ్స్ అండి ఉంది, అందరికి తెలుసు రామారావు అంటే, లింగుంట రామారావు అంటే అందరికి తెలుసు.
ఆ, ఆ, ఆ,
మన తీసుకురండి మంచిగా మంచిగా కుడతాం ప్యాంట్ షర్ట్లు, జెంట్స్ అండ్ లేడీస్. మనకి యూట్యూబ్ చూసిన రామారావు అంటే తెలిసి ఉంటుంది మనకి. యాదవ్ కమిటీ వాళ్ళు ఎదురకుండా my address arts and shirts committee hall, అంగన్వాడీ బోర్డర్స్ పక్కనే బోర్డర్స్ స్కూల్ మెయిన్ సెంటర్ ఇక్కడ.
ఉమ్. ఫస్ట్ చిన్న
చిన్న
లోపల ఎలా బనీకి జోబీకి లోపల
లోపల అంటే లోపల ఇలాగా లెఫ్ట్ సైడ్ వేసుకుని తీసుకుంటారు, రైట్ సైడ్ వేయకూడదు, లోపల ఇలా తీసుకుంటారు.
అలా తీసుకుంటారా? లెఫ్ట్ అలా తీసుకుంటారా? అలా తీసుకుని
లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కింద లోపల వేసుకోవాలి. ఒక కద్దరు బండి పై పైన వేస్తే మళ్ళీ బాగోదు, లోపల వేసుకోవాలి.
పైన వేస్తే బాగోదు, అందంగా ఉండదా? బాగోదు, అందంగా ఉండదు.
పైన వేస్తారండి, లోపల వేసుకుంటారు.
ఈ లోపల వేసుకోవాలి. అది అంటే ఇలా బండిని ఎత్తుకుని ఇలా తీసుకుంటారు, లోపల వేయకూడదు. దీనికి మళ్ళీ ఇంకో రకంగా కొంతమంది సైడు ఉపయోగించు సైడ్ జేబులు ఉపయోగించి కూడా ఉంటారు.
క్రాస్ జోబులాగా
అదే లాస్ట్ లాగా సైడ్ ఇలాగా తీసుకుంటే రెండు రకాలు పెట్టుకోవచ్చు పాకెట్ ఇదే బనీన్కి. అది ఇది మనోడికి లోపల అలవాటు కాబట్టి లెఫ్ట్ సైడ్ లోపల ఉంటుంది, ఇలాగ తీసుకుంటారు.
లోపల పెట్టుకుంటాం.
కొంతమంది సైడ్ పెట్టుకుంటారు. దీని కొంతమంది కూడా బనీన్లు రకరకాలు ఉన్నాయి. ఒకసారి అయితే కొంతమంది అయితే ఇక్కడ బాగా ముక్కలు అయితే ఓల్డ్ అయితే ఎక్కడి నుంచి ఎక్కడో పాకెట్ ఉంటుంది అటు లోపలికి. అది ఇదివరకు గతం. ఈ బనీన్ ఇప్పుడంటే ఇది సింపుల్గా బనీన్కి రాయక మేడని రాయక మేడ పెట్టుకున్న వాళ్ళకైతే ఇక్కడ ఉండేది బనీన్కి ఈ సైడ్ ఇలాగ పెట్టుకునేలాగా, అది రాయక మేడ అంటారు. ఇది ఇదివరకు ముసలి రాయక మేడ. ఇప్పుడు ఈ బనీన్కేమో సింపుల్, ఇది మామూలుగా లోపల.
లోపల
లేదు కొంతమందికి ఇది అలవాట్లేదు నాకు ఈ సైడ్ పెట్టుకుంటారు చూడు, లాల్సీ టైప్లో లాల్సీ టైప్లో సైడ్ ఉపయోగించుకోవచ్చు ఇదే బనీన్కి.
సైడ్ కొంతమంది అలా ఎవరికి ఎలా కావాల్సి అలా పెడతామే, ఎవరి ఇష్టం,
కొంత వాళ్ళకి ఎవరికి కావాలంటే వాళ్ళకి వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళ వాడే విధానాన్ని బట్టి ఎవరికి కావాలంటే అలాగే పాకెట్ మనం మార్చుకోవచ్చు.
విధానం బట్టి. అచ్చా అచ్చా.
కొంతమంది సైడ్ ఉపయోగించుకుంటారు, కొంతమంది రాయక మేడ ఉంటారు, దాన్ని బోర్డు మేడ అంటారు. అదే రాయక మేడ అంటే మళ్ళీ పట్టి కట్టి తీయాలి. దానికి కొన్ని కొంతమంది ఓకే ఏంటంటే పాకెట్లు మనకి ఇలా కావాలంటే దాని వాళ్ళ కస్టమర్ ఇష్టపడుతుంది మనం కుట్టాలి. వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా, మనోడికి ఇలా కావాలి లోపల. ఎప్పుడు వచ్చి మనకు కుట్టేది అంటే మనోడు వాడేది అది కాబట్టి ఇంకా అలాగే కుట్టాలి.
అంతే, అలాగే కొట్టాలి.
కొంతమంది కస్టమర్లే వాళ్ళ ఉప వాళ్ళకి ఏమి కావాలంటే కుట్టే బాధ్యత మనది ఒక టైలర్గా, అంతే కదా.
అంతే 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 అంతే
ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలంటే ప్యాంట్ ఉంది పలానా రకంగా కుట్టాలి, పెన్సిల్ కట్ కావాలి, లేదా బూట్ కట్ కావాలి, లేదా షర్ట్ లెంత్ కావాలి, వాళ్ళు ఏది కావాలంటే కుట్టే కుట్టడం మన వంతు. వాళ్ళకి ఏం కావాలంటే అది మనం కుట్టాలి, చెప్పే వాళ్ళు మనం కుట్టాలి.
అంతే. ఆ మోడల్లో మనమే కుట్టాలి.
వాళ్ళకి ఇక్కడ దాకా ఇప్పుడు షర్ట్ లెంత్ వచ్చినాయి, వాళ్ళకి ఇష్టసారంగా మనం కుట్టాలి.
అంతే
ఇదివరకు పెన్సిల్ కట్టు, ఇదివరకు అదే బూట్ కట్ వచ్చింది లూజు, బ్యాగ్ బ్యాగ్ ప్యాంట్లు వచ్చినాయి, అవన్నీ అయిపోయినాయి. పెన్సిల్ కట్ వచ్చినాయి, ఇప్పుడు షర్ట్ లెంత్.
అంతే.
ఈ టెండర్ మారిపోతే వాళ్ళు ఏది కావాలంటే ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ టైలర్లు కుట్టాలి, తప్పదు కదా.
అంతే అంతే
కస్టమర్లు మనకి ఎలాగ చెప్తే మనకు స్టిచ్చింగ్ చేసే బాధ్యత ఒక టైలర్స్.
అంతే అంతే.
మన వాళ్ళకి ఎలా కావాలంటే అలా కుట్టేది మనం టైలర్లు, అంతే కదా.
మనం చెప్తే వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి, ఓకేనా? ఇప్పుడు షర్ట్ తెస్తారు కొంతమంది, కొన్ని ఇలా మోల్డ కుట్టాలి, కొంత సొలతలు అంటారు, లేదా ప్యాంట్ ఇల్లు రావాలంటాడు. వాళ్ళ చూసి వాళ్ళకి కుట్టే పెడితే మనది ఏ రకంగా కుట్టాలంటే అలాగా, అంతే కదా.
అయిపోయిందా జబ్బు కొడతాం?
ఓకే, జేబు కుడతాం అయిపోయింది. ఇలా నాన్నగారికి చికెన్
మామా ఏం కూరండా?
చూస్తున్నాను.
ఏం కూరండావు?
మాసకూర
మాసమానా చికెనా?
చికెన్
చికెనా పచ్చిపులుసు చేసావా?
పచ్చిపులుసు.
చిన్నానికి రెండు ఉండవు అయితే. బాగానే ఉన్నది అయితే. మరి భోంచేసావా?
ఇప్పుడు తినేసాను.
తినేసావా భోజనం? ఓకే. బాగుంటుందా? ఆరోగ్యం బాగుంటుందా నీకు?
అంటే బాబు ఏదో బతుకున్నంత వరకు ఇక్కడ ఉంటాను. అంతే అయిపోయాను అనుకో, ఇంతే.
బాగుంది అయితే. మందులు ఏమైనా వేసుకుంటున్నావా?
ఆ?
మందులు ఏమైనా వాడుతున్నావా?
ఆ.
దేనికి?
ఎలా పంపు చిన్నోడే పంపించాడు.
నీరసానికి
మళ్ళీ అయిపోయి ఇప్పుడు ఆయనకు ఆయన ఫోన్ చే ఆ?
ఎవరో చిన్నానాళ్ళ చిన్నానాళ్ళ అబ్బాయా?
సుధాకర్
చిన్నానాళ్ళ అబ్బాయి సుధాకర్ పంపించాడు మందులు తమ్ముడు.
ఆ, ఆ, ఆ. మళ్ళీ ఆయనక ఫోన్ చేసి చెప్పాలా, బాబు కొంచెం నీరసంగా ఉందని అంటే చేస్తానా.
చెప్తే అప్పుడు మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు మందులు ఏమన్నా మార్చుతాడు నీకు.
ఉమ్.
మార్చి కొంచెం మంచి మందులు ఇస్తాడు నీకు తమ్ముడు.
మరి అతడే దాదాపుగా ఇంకా ఏం పర్లేదు అన్నాడు ఆ మధ్యన.
ఇదే జేబు వచ్చింది.
మరి అన్నీ అతడే.
ఇప్పుడు బాగానే ఉంటుందిగా, పర్లేదుగా మందులు వేసుకున్న కాడి నుంచి?
ఇచ్చే జాగ్రత్త ఇచ్చేయండి.
బాగానే ఉంటుంది.
సరే అయితే జాగ్రత్తగా వాడు మరి.
సరే. మా అన్న.
సరే అయితే.
ఉమ్.